హలో అండి, ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ప్రెసెంట్ మనం SR sewing machines and ఎంటర్ప్రైజెస్లో అయితే ఉన్నాము. లొకేషన్ వచ్చేసరికి LB Nagar metro station opposite pillar number A1672 Krishna complex లో ఉంటుందన్నమాట. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి డిఫరెంట్ బ్రాండ్స్ లో సూయింగ్ మిషన్స్ అనేవి దొరుకుతాయి అనమాట. అండ్ వీళ్ళ ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్ లో ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర all type of sewing machines sales and services తో పాటు హోల్సేల్ అండ్ రీటైల్ షాపింగ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో మనతో పాటు రఫీక్ సార్ ఉన్నారు. సార్ అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, మీ స్టోర్ గురించి, మీ దగ్గర ఏ బ్రాండ్స్ దొరుకుతాయి, ప్రైస్ రేంజ్, వీటన్నిటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
సరే, మన దగ్గర Usha, విద్య, హేమ, జుక్కి, జాక్ అన్ని బ్రాండ్స్లో దొరుకుతాయి. ప్రైస్ రేంజ్ అనేది 4800 రూపీస్లో కంప్లీట్ సెట్ ఉంటుంది. సుజాత కంపెనీలో 4800 ఉంటుంది. ఇది టైలర్ మోడల్. ఇది బ్లూబెర్రీలో టైలర్ మోడల్ 5000 రూపీస్లో కంప్లీట్ సెట్ ఉంటుంది. Stand, table with 1 year warranty. Plus హేమాలో 6500 రూపీస్లో 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. కంప్లీట్ సెట్ ఉంటుంది 6500లో. ఉషాలో 6500లో 15 ఐటమ్స్తో సహా 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది మేడం దీనికి. విద్యాలో 5800 rupees only, complete set ఉంటుంది. జాక్ లింక్ మోడల్, ఇది పెద్ద మోడల్. దీంట్లో 7000 రూపీస్లో కంప్లీట్ సెట్ వస్తుంది. ఇంకా మన దగ్గర పీకో మిషన్స్ కూడా ఉంటాయి.
Okay sir.
జుక్కీలో 9500 రూపీస్లో 30 ఐటమ్స్ ప్లస్ మోటార్ ఉంటుంది. ఇది కంప్లీట్ సెట్ అనేది 9500 వస్తుంది. 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది జాక్లో 9500 rupees, 30 items plus motor వచ్చేస్తుంది.
Okay
దీనికి కూడా 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
okay
విద్యలో ఓన్లీ 8500 రూపీస్కి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. కంప్లీట్ సెట్ వస్తుంది వితౌట్ మోటార్.
okay
ఇది 95 T10 model. దీంట్లో మనకు 2 ఆఫర్స్ ఉన్నాయి మేడం. ఒకటి 8500 రూపీస్లో వితౌట్ మోటార్ 20 ఐటమ్స్ ఉంటాయి. ఒకటేమో 9500 రూపీస్లో విత్ మోటార్ 30 ఐటమ్స్ ఉంటాయి.
ఓకే సార్, ఇంకొంచెం పెద్ద మిషన్స్ కావాలి అని అనుకుంటే దొరుకుతాయి మీ దగ్గర?
మన దగ్గర పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ మిషన్స్ దొరుకుతాయి, ఓవర్లాక్ మిషన్స్ అన్ని దొరుకుతాయి.
ఓకే, నెక్స్ట్ మోడల్స్ చూపించండి.
ఇది విద్యలో 95 T10 model 9000 రూపీస్లో కంప్లీట్ సెట్ వస్తుంది. 1 ఇయర్ వారంటీ ఉంటుంది దీంతో. జాక్లో 96 T20 model 10,500 రూపీస్లో 30 ఐటమ్స్ ప్లస్ పెద్ద మోటార్ వస్తుంది, ఏసీ మోటార్.
ఓకే
ఇది 9500 రూపీస్లో 95 T10 model 30 items plus motor ఉంది విత్ కిట్. హేమాలో 95 T10 model 9500 rupees without motor ఉంటుంది.
ఓకే
మోటార్ సపరేట్గా తీసుకోవాలి. దీనికి 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
సార్, విత్ కిట్ అని కొన్ని మిషన్స్ చెప్పారు కదా, సో ఆ కిట్ లో ఏమేమి వస్తాయో చెప్పండి సార్.
ఆ కిట్లో మనకు మోటార్ ఉంటుంది, ఎల్ఈడి లైట్ వచ్చేస్తుంది, సీజర్ వచ్చేస్తుంది, ప్లస్ కొన్ని 5-6 types of scales వస్తాయి, థ్రెడ్స్ వస్తాయి, bobbin winder, piping threads, loop turner, plus మార్కర్స్, ఆయిల్ ఇవన్నీ ఐటమ్స్ దాంతో పాటు వచ్చేస్తాయి మేడం.
ఓకే. Scales. ఓకే, సో ఈ కిట్తో పాటు ఈ మిషన్ ఎంత పడుతుంది sir? Juki.
Juki 96 T20 model ఇది 10,500 రూపీస్ విత్ కిట్ పడుతుంది. దీంతో పాటు మోటార్ కూడా ఉంటుంది. మోటార్కి 1 ఇయర్ వారంటీ ఉంటుంది, మిషన్కి 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓకే సార్, ఇవే కాకుండా ఇండస్ట్రియల్ పర్పస్ అంటే బొటిక్స్ వాళ్ళకి రన్ చేసుకోవడానికి పెద్ద పెద్ద మిషన్స్ అవసరం కదా, ఎలక్ట్రిక్ మిషన్స్, అవి దొరుకుతాయా సూయింగ్ మిషన్స్ లో?
దొరుకుతాయి మేడం. అందులో మన దగ్గర Usha ఉంది, 22,500 రూపీస్లో Usha మిషన్ వచ్చేస్తుంది. మరి మ్యాకీలో ఉంది, మ్యాకీ 20,500 రూపీస్కి వస్తుంది.
Okay.
మ్యాకీ Q1 model ఇది. Jack FI model, Jack FIలో ఇప్పుడు ఆఫర్ ఉంది, విత్ స్టెబిలైజర్ ఉంది, 22,800లో ఉంది.
ఓకే.
మరి మన దగ్గర Singer ఉంది, జుక్కీలో ఉంది. మరి మళ్ళీ మన దగ్గర టేబుల్ టాప్స్ కూడా దొరుకుతాయి. ఇది Table top machine, ఇంట్లో వరకు మనం ఎట్లయినా వాడుకోవచ్చు, జీన్స్ బట్టలు కూడా కుట్టుకోవచ్చు.
Okay.
దీని మీద 32 స్టిచ్చెస్ వస్తాయి, పీకో, ఫాల్, జిగ్జాగ్, ఎంబ్రాయిడరింగ్ ఇలాంటివి 32 వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 13,900 rupees with kettle. Thread box ఉంటుంది, దీంట్లో సీజర్ ఉంటుంది, కొన్ని ఐటమ్స్ ఉంటాయి. 2 years warranty plus 2 years home service ఉంటుంది దీనికి.
ఓకే సార్, టేబుల్ టాప్ ఎవరెవరికి యూజ్ అవుతుంది సార్?
టేబుల్ టాప్ మనకు ఇంట్లో యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే ఓకే, టేబుల్ టాప్ అంటే ట్రావెలింగ్ పర్పస్ కూడా ఈజీగా.
బూటిక్ అంటే వేరే మిషన్స్ ఉంటాయి. ట్రావెలింగ్ ఎక్కడంటే కూడా చిన్నగా ఉంటుంది, ఎక్కడైనా తీసుకువెళ్ళచ్చు.
ఓకే.
ఇంకా మన దగ్గర 8280 Singerలో 8280 మోడల్, దీంట్లో 21 స్టిచ్చెస్ వస్తాయి. దీంతో పాటు మనకు కెటిల్ వచ్చేస్తుంది, థ్రెడ్ బాక్స్ ఉంది,
అంటే ఇందులో ఇంకా స్టిచ్చెస్ పెంచుకోవాలి మోడల్స్ అనుకుంటే పెంచుకోవచ్చా?
పెంచుకోవచ్చు మేడం. ఫుడ్స్ చేంజ్ చేసుకుంటే స్టిచెస్ పెరుగుతాయి.
ఓకే.
ఇంకా ఇది 1304 మోడల్, బేసిక్ మోడల్, Singerలో బేసిక్ మోడల్. ఇది 10,500లో వచ్చేస్తుంది. దీంట్లో 17 స్టిచెస్ వస్తాయి, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 2 ఇయర్స్ హోమ్ సర్వీస్ ఉంటుంది, ప్లస్ హోమ్ డెమో కూడా ఉంటుంది. 2 ఇయర్స్ లో 2 టైమ్స్ వస్తారు, ఇంటికి వచ్చి హోమ్ డెమో ఇస్తారు మీకు.
ఓకే.
ఇది Usha కంపెనీలో ఇది అల్లు డిలక్స్ మోడల్, 21 స్టిచెస్ వస్తాయి దీంట్లో, ప్లస్ 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, 2 ఇయర్స్ హోమ్ సర్వీస్ ఉంటుంది.
ఓకే.
దీనికి కూడా మనకు ఇంటికి వచ్చి డెమో ఇస్తారు, ఎట్లా యూజ్ చేయాలనో ఎట్లా మొత్తం స్టిచెస్ చూపిస్తారు.
ఓకే.
దీంట్లో ఫుడ్స్ చేంజ్ చేసుకుంటే ఇవన్నీ డిజైన్స్ వచ్చేస్తాయి.
ఓకే.
అంటే 21 స్టిచెస్ కాకుండా ఇంకా పెంచుకోవాలనుకుంటే ఫుడ్స్ చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే
దీని మీద జీన్స్ బట్టలు కూడా ఈజీగా కుట్టుకోవచ్చు.
సార్, మీ దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా ఏమన్నా?
బజాజ్ ఈఎంఐ ఆప్షన్ ఉంది, క్రెడిట్ కార్డులో కూడా ఈఎంఐ చేసుకోవచ్చు.
ఓకే.
దీని ప్రైస్ 14,300 రూపీస్ ఉంది.
ఓకే.
ఇది Ushaలో మార్వెల్లా మోడల్, దీంట్లో 14 స్టిచెస్ వస్తాయి. ఇంకా మనం ఫుడ్స్ చేంజ్ చేసుకుంటే ఎక్కువ పెంచుకోవచ్చు. ఇది ఓన్లీ 11,000 రూపీస్లో ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారా సార్?
ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కొరియర్ చేస్తాం, కానీ కొరియర్ ఛార్జెస్ కస్టమరీ ఉంటాయి.
ఓకే, ఒకసారి ఫైనల్గా మీ స్టోర్ షాప్ అడ్రస్ చెప్పాను సార్.
ఇది మా LB Nagar metro station పక్కనే ఉంటుంది. డిమార్ట్కి ఆపోజిట్ సైడ్లో pillar number 1672 Savera wines beside పక్కనే ఉంటుంది.
Okay, thank you sir.
Sir thank.